ఈరోజు సాంబార్ చేసుకుందాము. పప్పు విడిగా ఉడికించుకోవాలి. కూరగాయలు ముక్కలు చేసుకోవాలి. టమాటా ఒకటి వేసాను. క్యారెట్ ముక్కలు వేయాలి. పచ్చిమిరపకాయలు, మునక్కాడలు, తగినంత ఉప్పు, కారం వేయాలి. బెల్లం వేయాలి. ఈ కప్పుడు చింతపండు రసం వేసి ఒకసారి దీన్ని కలపాలి. కొన్ని నీళ్లు పోసి ముక్క మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. నెయ్యి వేసి వేడి చేయాలి. నేను ముద్ద వేసి వేయిస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొన్ని మెంతులు వేసి వేయించాలి. ఉడికిన పప్పుని కలపాలి. ఈ తీసుకుని ఉపయోగించుకోవాలి. ఇప్పుడు సాంబార్ కూడా వేసుకోవాలి. బాగా కలపాలి. ఎప్పుడు ఇలా కలకలలాడుతూ రావాలి. కాబట్టి ఈ కొత్తిమీర వేసుకున్న వెంటనే టకటక కలిపేయాలి. అప్పుడు దైవాన్ని వేసి వడ్డించుకుందాం. Thank you for watching.